Hi, welcome back to my channel. ఈరోజు కథ ప్రణయ సంఘర్షణ ముప్పై రెండో భాగాన్ని వినేద్దాం. ఇంకా ఎక్కువ మాట్లాడితే అసలుకే మోసం వస్తుంది అనుకుని కామాక్షి సైలెంట్ అయిపోయారు. నాదేముంది, ఇక అంతా మీ ఇష్టమే, ఇకపై నోరు మూసుకొని ఒక మూల కూర్చుంటా అన్నారు భర్తతో. నువ్వు కూర్చోకపోతే నేనే నాలుగు తగిలించి కూర్చోబెడతా, ముందు వెళ్ళి నా కూతురికి క్షమాపణ చెప్పు అన్నారు వీరారెడ్డి గారు. ఇంకా మీ కూతురు ఏంటండి, మన కూతురు అంటూ కామాక్షి మీనా దగ్గరికి వెళ్ళి ఆమె చేతుల్ని పట్టుకుని, నన్ను క్షమించమ్మా, ఇన్ని రోజులు నిన్ను చాలా కష్టాలు పెట్టాను, ఆయన ఏనాడు నాకు ఎదురు చెప్పలేదు, ఇన్నాళ్ళకు నాకు బుద్ధొచ్చింది, నా తప్పు నేను తెలుసుకున్నాను, ఇకపై నాకు రాజు ఎంతో నువ్వు కూడా అంతే అన్నారు ఆవిడ. నీ మీద నాకు ఎలాంటి కోపం లేదు అన్నట్లుగా సైగ చేసి చెప్పి ఆవిడ్ని హత్తుకుంది మీనా. ఇన్ని రోజులు లేనిది ఈ ఒక్క రోజులో నీలో మార్పు వచ్చిందంటే మేము ఎలా నమ్మాలి, వీళ్ళంతా ఉన్నారని నువ్వు ఇలా మాట్లాడుతున్నావేమో అని ఆవిడతో అని, అక్క అమ్మ మాటలు నమ్మకు, తను నీ విషయంలో క్షమించరాని తప్పు చేసింది, నువ్వు క్షమించినా నేను తనను క్షమించను అన్నాడు రాజు. నా కడుపున పుట్టి నువ్వు కూడా నన్ను నమ్మకపోతే ఎలారా, నేను నిజంగా మారిపోయాను అన్నారు కామాక్షి. నీ కొడుకుని కాబట్టే నేను నమ్మలేకపోతున్నాను అన్నాడు రాజు. రాజు మాటలకి ఇంకేం మాట్లాడలేక తలదించుకున్నారు ఆవిడ. మీనా రాజుని కోపంగా చూస్తూ నోటిపై వేలు పెట్టి అతని మాట్లాడేది తప్పన్నట్లుగా సైగ చేసింది. అక్క, నువ్వింత మంచిదానివి కాబట్టే అమ్మ నీతో ఇన్ని రోజులు ఆడుకుంది, నిన్ను అంత కష్టపెట్టినా తనకి సపోర్ట్ చేస్తున్నావు చూడు, అదే నీ గొప్పతనం, అందుకే నీ మంచి మనసుకు మెచ్చి ఆ దేవుడు బంగారం లాంటి భావనిచ్చాడు అన్నాడు రాజు. అవును అన్నట్లు ఆదిని చూసింది మీనా. వాళ్ళు మాట్లాడుకుంటూ ఉండగా ఆది కృష్ణప్రసాద్ దగ్గరికి వెళ్ళి, చాలా thanks Krishnaprasad గారు, నేను ఫోన్ చేసిన వెంటనే జరిగిందేమీ మనసులో పెట్టుకోకుండా వచ్చారు, మీరు వచ్చారు కాబట్టి ఇక్కడ పరిస్థితి చాలా తొందరగా చక్కబడింది, లేకపోతేనా చాలా ప్రాబ్లం అయ్యేది అన్నాడు. ఏంటి అది thanks చెప్తున్నావు, మీరు గీరు అని మర్యాద కూడా ఇస్తున్నావు, ఇంకోసారి ఇలా అంటే మీ ఫ్రెండ్ అన్నట్లు నాలో రౌడీని చూస్తావు. కావ్య నీకు ఫ్రెండ్ అంటే నువ్వు నాకు కూడా ఫ్రెండే కదా, అలాంటిది నువ్వు ప్రాబ్లంలో ఉంటే రాకుండా ఎలా ఉంటాను, ఇక అంతా హ్యాపీనే కదా, మొత్తానికి ఆ అమ్మాయికి మంచి జీవితాన్ని ఇవ్వబోతున్నావు అన్నాడు కృష్ణప్రసాద్. నేను తనకి లైఫ్ ఇవ్వడం కాదు, తనే నా జీవితంలో వెలుగు నింపడానికి వచ్చింది. అసలు ప్రేమ పెళ్ళి వద్దు అనుకున్న నాకు తన పరిచయంతో మళ్ళీ నా గుండెల్లో ప్రేమ పుట్టేలా చేస్తుంది అన్నాడు ఆది. ప్రేమ వరకు ఓకే, మరి పెళ్ళెప్పుడు అన్నాడు కృష్ణ. మా అమ్మకు మీనా అంటే చాలా ఇష్టం, తను మా పెళ్ళికి ఎలాంటి అభ్యంతరం పెట్టరు, పైగా చాలా సంతోషపడుతుంది. కానీ ఒకసారి మీనా వాళ్ళ నాన్నతో కూడా మాట్లాడాలి, ఆయన అభిప్రాయం కూడా తెలుసుకోవాలి కదా అన్నాడు ఆది. ఎప్పటి వరకు ఎందుకు, ఇప్పుడు మాట్లాడి తేల్చుకుందాం అని వీరారెడ్డి గారి దగ్గరికి వెళ్ళి, చూడండి వీరారెడ్డి గారు, జరిగిందంతా చూస్తూనే ఉన్నారుగా, ఆది మీ అమ్మాయిని ఇష్టపడుతున్నాడు, ఇంతకంటే మంచి అబ్బాయిని మీరు మీ అమ్మాయికి తీసుకురాలేరు, మీకు ఇష్టమైతే వాళ్ళిద్దరికీ పెళ్లి జరిపించండి అన్నాడు కృష్ణ.
అవును బాబు, మీరు చెప్పింది నిజమే. నేను తలక్రిందులుగా తపస్సు చేసిన ఇలాంటి మంచి మనసున్న అబ్బాయిని నా కూతురికి తీసుకురాలేను. మా అమ్మాయి అదృష్టం బాగుండి ఆ దేవుడు ఈయన్ని పంపించాడు. మంచి ముహూర్తం చూసి వీళ్ళ పెళ్లి ఘనంగా జరిపిస్తా అన్నారు వీరారెడ్డి గారు. విన్నావుగా ఆది, నీలాంటి మంచి అబ్బాయిని ఎవరు కాదంటారు అన్నాడు కృష్ణప్రసాద్. ఆది చిన్నగా నవ్వి కృష్ణప్రసాద్ని హగ్ చేసుకుని, నువ్వు నాకు ఫ్రెండ్ కాదు అన్నయ్యవి అని కొంచెం ఎమోషనల్ అయ్యాడు. నువ్వు కూడా మీ ఫ్రెండ్లా ఏది వచ్చినా తట్టుకోలేకు అనుకుంటా, నువ్వు చెప్పినట్లే మనం ఇక అన్నదమ్ములం అన్నాడు కృష్ణప్రసాద్ ఆది భుజం తడుతూ. హలో బావలు, ఇక్కడ మీకు ఒక బామర్ది ఉన్నాడు, ఆ విషయం మర్చిపోకండి అన్నాడు లక్కీ. కృష్ణప్రసాద్ నవ్వుతూ, నిన్నెలా మర్చిపోతాంరా, కృష్ణుడికి అర్జునులా మాకు ఈ లక్కీ అని అతని హత్తుకున్నారు. సరే అన్నా, అక్కడ అమ్మ కంగారు పడుతోంది, నేను మీనాని తీసుకుని వెళ్తా అన్నాడు ఆది. తనిప్పుడు మీతో రాకూడదు అల్లుడు గారు, పెళ్ళయ్యాక మేమే లాంఛనాలతో మీ ఇంటికి పంపిస్తాం అన్నారు కామాక్షి. అవును బాబు, తను పెళ్ళయ్యాక మీ ఇంటికి వస్తేనే బాగుంటుంది అన్నారు వీరారెడ్డి గారు. మీరు చెప్పింది నాకు అర్థమైంది, కానీ తను ఇక్కడ ఉండడం సేఫ్ కాదేమో అనిపిస్తుంది అన్నాడు నరసింహాన్ని చూస్తూ. ఆది, నువ్వెందుకు అలా అంటున్నావో నాకు అర్థమైంది. నరసింహ వలన మీనాకు ఎటువంటి ప్రమాదం ఉండదని నేను హామీ ఇస్తున్నాను. నువ్వు నిరభ్యంతరంగా వెళ్ళు అన్నాడు కృష్ణప్రసాద్. అవును బావా, ఇది వరకు వేరు, ఇప్పుడు వేరు. ఇప్పుడు మా అక్క మీద ఈగ కూడా వాలకుండా మేం చూసుకుంటాం, నువ్వు కంగారు పడుకో అన్నాడు రాజు. ఆది మీనా వైపు చూశాడు. ఆమె అతనితో మాట్లాడి మాట్లాడాలి అన్నట్లు కళ్ళతోనే సైగ చేసి చెప్పింది. కృష్ణప్రసాద్ నవ్వుతూ ముందు తనతో మాట్లాడు అని అతని పంపి నరసింహ దగ్గరికెళ్ళి, నరసింహ, అయిందేదో అయిపోయింది. నువ్వు ఆ అమ్మాయిని ఇష్టపడడంలో తప్పులేదు, కానీ తనకి కూడా నువ్వంటే అదే ఇష్టం ఉండాలి కదా. నువ్వంటే ఇష్టం లేని ఆ అమ్మాయిని పెళ్లి చేసుకొని నువ్వు సంతోషంగా ఉండలేవు. ఇకపై ఆ అమ్మాయి జోలికి వెళ్ళకు. నేను కూడా ఒకప్పుడు నీలానే ఆలోచించేవాణ్ణి, కానీ తర్వాత నేను ఎంత పెద్ద తప్పు చేశానో అర్థమైంది. ఒక్కటి గుర్తుపెట్టుకో, ఆడవాళ్ళు కన్నీళ్లు మనకి మంచిది కాదు. వాళ్ళ కన్నీరు మన నాశనానికి దారితీస్తుంది. ఎందుకు చెప్తున్నానో అర్థం చేసుకో. ఇకపై తనని మేనకోడలుగా మాత్రమే చూడు, అంతే బాధ్యతగా తనకు నచ్చిన వాడితో పెళ్లి చేయి అన్నాడు. నరసింహ కొంచెం ఆలోచించుకుని, కృష్ణప్రసాద్ నా గురించి తెలుసు కదా, నేను మాటిస్తే తప్పను. ఇకపై మీనా నాకు మేనకోడలు మాత్రమే, మేనమామగా తన పెళ్లి దగ్గరుండి జరిపిస్తా అన్నాడు. ఏ నరసింహ, నీ మాటలు నమ్మచ్చా? మేము వెళ్ళాక మళ్ళీ మొదటికి రావు కదా అన్నాడు లక్కీ. చెప్పానుగా లక్ష్మణ్, నేను ఒకసారి మాటిస్తే తప్పనని, నువ్వే చూస్తావుగా నాలో మార్పు అన్నాడు నరసింహ. నీలో మార్పు మాకు కనిపిస్తుంది, నువ్వు పెళ్లి ఏర్పాట్లో ఉండు, మళ్ళీ పెళ్లిలో కలుద్దాం అన్నాడు కృష్ణప్రసాద్. బావా, ఇక్కడ అంతా సెట్ కదా, ఇక వెళ్దామా? నేను వెళ్ళి ఆదితో చెప్పి వస్తా అన్నాడు లక్కీ. ఆది తనకు కాబోయే భార్యతో కొంచెం బిజీగా ఉన్నాడులే, మనం వెళ్దాం పదా అన్నాడు కృష్ణ.
ఏంటి మీనా, నాతో ఏమైనా చెప్పాలా అన్నాడు ఆది. మీనా అతని కళ్ళల్లోకి చూస్తూ తన చూపుడు వేలిని ఆది గుండెలపై పెట్టి, మీరు నన్ను మనస్ఫూర్తిగా ప్రేమిస్తున్నారా అన్నట్లు సైగ చేసి అడిగింది. నీకు ఆ డౌట్ ఎందుకు వచ్చింది మీనా? నేను నిన్ను మనస్ఫూర్తిగా ప్రేమిస్తున్నాను. నువ్వేమనుకుంటున్నావో నాకు అర్థమైంది. నేను నీ మీద జాలితో ఇలా చేశానని అనుకుంటున్నావు కదా అన్నాడు ఆది. అవును అన్నట్లు తలూపింది మీనా. పిచ్చి మీనా, ఇన్ని రోజుల్లో నువ్వు నన్ను ఇదేనా అర్థం చేసుకుంది? నిన్ను చూసిన మొదటి రోజే నువ్వు నాకు నచ్చావు. తర్వాత నీ మంచితనం, నీ నడవడిక, నువ్వు అమ్మని ప్రేమగా చూసుకునే తీరు అన్నీ నచ్చాయి. అలా నాకు తెలియకుండానే నా మనసు నిన్ను ఇష్టపడింది. నువ్వు కనపడకపోయేసరికి నాలోని ప్రేమ నాకు కనిపించింది అని తన మనసులో ఉన్నది ఆమెతో పంచుకున్నాడు. మీనా అతను చెప్పేది శ్రద్ధగా వింటూ ఉంది. నా మనసులో ఏముందో చెప్పాను. ఇంతకీ నీకు నేనంటే ఇష్టమేనా? మనస్ఫూర్తిగానే నాతో పెళ్లికి ఒప్పుకున్నావా అన్నాడు ఆది. ఇష్టమే అన్నట్లు తలూపి అతని గుండెలపై వాలిపోయింది మీనా. కాసేపు ఇద్దరి మనసులు మాట్లాడుకున్నాయి. వాళ్ళు అలా మౌనంగా ఉండిపోయారు. కొంత సమయం తర్వాత, సరే మరి నేను ఇక వెళ్ళొస్తాను, అమ్మని తీసుకొని ఒకరోజు వస్తా అన్నాడు ఆది. మీనా అతని చేయి పట్టుకుని వెళ్ళొద్దు అన్నట్లు తల అడ్డంగా ఊపింది. ప్లీజ్ మా, నువ్వు ఇలా అంటే నాకు వెళ్ళాలని అనిపించదు, కానీ వెళ్ళక తప్పడం లేదు. అర్థం చేసుకో, నీకు ఇక్కడ ఎలాంటి ఇబ్బంది ఉండదు. ఎలానో త్వరలో మన పెళ్ళి అయిపోతుంది కదా, అప్పుడు లైఫ్ లాంగ్ కలిసే ఉంటాం. ఇదిగో నా ఫోన్ నీకు ఇస్తున్నాను, నీకు మాట్లాడాలి అనిపించినప్పుడల్లా నాకు మెసేజ్ చేయి అని తనది ఇంకో నెంబర్ అందులో సేవ్ చేసి ఇచ్చాడు. సరే అన్నట్లు తలాడించింది మీనా. పైకి అన్న మాటలు చెప్పాడు, కానీ ఆది కూడా అక్కడి నుండి వెళ్ళడం ఇష్టం లేదు. కొన్ని రోజుల తర్వాత ఆది నందిని గారిని తీసుకుని మీనా దగ్గరికి వెళ్ళాడు. అందరూ మాట్లాడుకుని వాళ్ళ పెళ్లికి ముహూర్తం పెట్టించారు. ఇక ప్రస్తుతం ఇది కావ్య జరిగింది. ఆ యాక్సిడెంట్ వల్ల జరిగిన మా పరిచయం ప్రేమగా మారి ఇలా పెళ్లికి దారితీసింది అన్నాడు. సూపర్ ఆది, నువ్వు నీ లవ్ స్టోరీ అదిరిపోయింది, కానీ నాకు ఇదంతా ముందే ఎందుకు చెప్పలేదు అంది కావ్య. ఈ ఆది లవ్ స్టోరీ అంటే ఆ మాత్రం హైప్ ఉండాలి, ముందే చెప్తే మీకు ఎగ్జైట్మెంట్ ఎందుకుంటుంది, అందుకే చెప్పలేదు అన్నాడు ఆది. ఎల్లెహే, నువ్వు నీ కుల్లి జోకులు, ఇంతకీ మీ పెళ్ళి ఎప్పుడు అంది కావ్య. పెళ్ళి నెక్స్ట్ మంత్. నీకు ఇంకో విషయం చెప్పడం మర్చిపోయా, ఫంక్షన్కి మీనా కూడా వస్తుంది అన్నాడు. మంచి పని చేసావు తనని పిలిచి, నాకు తనని ఎప్పుడెప్పుడు కలుద్దామా అని ఉంది అంది కావ్య. ఇంతలో అక్కడికి కృష్ణప్రసాద్ వచ్చి అందరినీ విష్ చేశాడు. కావ్య అతన్ని చూసి ముఖం పక్కకు పెట్టుకోవడం చూసి, ఏమైంది నా భార్యామణికి అలా ఉంది అన్నాడు. ఏమైందా? నాకు ఆది లవ్ మ్యాటర్ ఎందుకు చెప్పలేదు, పైగా ఏమీ తెలియని వాడిలా మీ ఫ్రెండ్ వస్తున్నాడని నన్నే అడుగుతారా అంది. ఓ అదా నీ అలకకి కారణం, నేను చెప్పడం కంటే నీ ఫ్రెండ్ చెప్తేనే నువ్వు హ్యాపీగా ఫీల్ అవుతావు కదా, అందుకే చెప్పలేదు అన్నాడు కృష్ణ. గొప్ప పని చేశారులే అంది కావ్య.
వాళ్ళ మాటల్లో ఉండగానే నాయక్ అక్కడికొచ్చాడు. అప్పటి వరకు అక్కడే కూర్చొని వాళ్ళ మాటలు వింటున్న లాస్య అతన్ని చూడగానే అక్కడి నుంచి వెళ్ళిపోయింది. వెళ్తున్న లాస్యను కోపంగా చూస్తూ కావ్య వాళ్ళ దగ్గర కూర్చుని వాళ్ళతో మాట్లాడుతూ ఉన్నాడు నాయక్. ఏంటి నాయక్, బాబుకి అమ్మనిచ్చే ఆలోచన ఏమైనా ఉందా లేదా అంది కావ్య. వాడికి నేను, నాకు వాడు అంతే కావ్య, ఇక మా మధ్యలోకి ఎవరు రారు అన్నాడు నాయక్. ఇంకా ఎన్ని రోజులు ఇలా ఉంటావు? ఇప్పుడు వీడు చిన్నవాడు కాబట్టి బాగానే మేనేజ్ చేస్తావు. రేపు వీడు పెద్దయ్యాక వీడికి నీ అవసరం కంటే తల్లి అవసరమే ఎక్కువ ఉంటుంది కాబట్టి కొంచెం ఆలోచించుకో అంది కావ్య. ఇక ఆలోచించుకోవడానికి ఏమీ లేదు, వీడికి తల్లిని కూడా నేనే అయి పెంచుతా అన్నాడు నాయక్. కావ్య ఏదో అనబోతుంటే కృష్ణప్రసాద్ ఆమె నాపి నాయక్తో వేరే విషయం మాట్లాడడం మొదలుపెట్టాడు. ఈయన ఎప్పుడు ఇంతే అనుకుని గోరింటాకు పెట్టించుకుంది కావ్య. కావ్యతో పాటు లహరి, పల్లవి ఇంకా ఆమె ఫ్రెండ్స్ కూడా గోరింటాకు పెట్టించుకున్నారు. కాసేపటికి అందరూ బయట ఖాళీ ప్లేస్లో చైర్లు వేసుకుని కూర్చున్నారు. లాస్య వాళ్ళందరినీ పైనుండి చూస్తూ ఉంది. ఏంటే అందరూ అక్కడుంటే నువ్విక్కడేం చేస్తున్నావు? వెళ్ళి వాళ్ళతో కాసేపు మాట్లాడొచ్చుగా అన్నారు సరోజ గారు. నువ్వు చెప్పకపోతే నాకు తెలీదా ఏం చేయాలో? నన్ను కాసేపు ఒంటరిగా వదిలేసి వెళ్ళమ్మా అంది లాస్య విసుగ్గా. మంచి చెబితే నువ్వు ఎప్పుడు విన్నావు కనుక అని అక్కడి నుంచి వెళ్ళిపోయారు. కావ్య, కృష్ణప్రసాద్ పక్కపక్కన కూర్చొని ఉంటే మిగిలిన వాళ్ళందరూ వాళ్ళ చుట్టూ కూర్చున్నారు. వాళ్ళ కాలేజ్ డేస్ గురించి, వాళ్ళ లవ్ గురించి, కెరియర్ గురించి మాట్లాడుకుంటున్నారు. ఇంతలో నాయక్ ఒడిలో ఉన్న బాబు ఉన్నట్లుండి ఏడవడంతో నాయక్ బాబుని ఎత్తుకుని నిలబడ్డాడు. అతనికి ఆపోజిట్లో కూర్చున్న కావ్య ఫ్రెండ్ సమీరా, బాబుని ఇటివ్వండి నేను చూసుకుంటాను అని నాయక్ చేతిలో బాబుని తీసుకుని అలా పక్కకి తీసుకెళ్లి ఏడుపు మాన్పించడానికి ట్రై చేసింది. కానీ బాబు ఏడుపు ఆపలేదు. ఒకవేళ ఆకలి అయి ఉంటుందని లోనికి వెళ్ళి సావిత్రమ్మ గారిని అడిగి పాలు పట్టించింది. పాలు తాగాక బాబు ఏడుపు ఆపి నవ్వడం మొదలుపెట్టాడు. ఏంటి చిట్టి కన్నా, ఇంతసేపు ఆకలితో ఏడ్చావా? ఇకపై నీకు ఆకలిగా ఉంటే నాకు చెప్పు అంటూ బాబుని తీసుకొచ్చి నాయక్కిచ్చి అతని పక్కన కూర్చుని, బాబు ఆకలితో ఏడ్చాడు, ఇంతకీ బాబు పేరేంటండి అంది. అన్వేష్ అండి, కానీ నేను ముద్దుగా చిన్న అని పిలుస్తా అన్నాడు నాయక్. నైస్ నేమ్ అని అతనితో మాటలు కలిపింది నీ సమీరా. పైనుండి అదంతా చూస్తున్న లాస్యకి ఎక్కడో మండిపోతుంది. ఆ అమ్మాయి నాయక్తో మాట్లాడడం తనకి ఎందుకో నచ్చలేదు. ఆ తర్వాత చీకటి పడడంతో అందరూ లోనికొచ్చారు. కానీ నాయక్, సమీరా ఇంకా అక్కడే కూర్చుని మాట్లాడుకుంటున్నారు. సమీరా ఏదో చెప్తుంటే నాయక్ నవ్వుతూ ఆమె మాటలు వింటున్నాడు. అందరూ లోనికొచ్చేశారు. వీళ్ళేంటి ఇంకా ఇక్కడే ఉన్నారు, ఏం మాట్లాడుకుంటున్నారు అసలు వీళ్ళు అనుకుంది లాస్య. ఇక్కడే ఉంటే లాభం లేదు, నేను కూడా కిందికెళ్ళాలి అనుకుని కిందికెళ్ళింది. కావ్య పిలుస్తున్నా వినిపించుకోకుండా బయటికెళ్ళింది. ఫోన్ మాట్లాడుతున్నట్టుగా ఫోన్ చెవి దగ్గర పెట్టుకుని వాళ్ళ చుట్టుపక్కలే తిరుగుతూ ఉంది. సమీరా అతనికి ఏదో చెప్పడం, అతను నవ్వడం, ఆమె బాబుని ముద్దు చేయడం అదంతా చూస్తున్న లాస్య వాళ్ళని కోపంగా చూస్తూ ఇంకా ఫాస్ట్గా అటు ఇటు నడుస్తుంది. వాళ్ళు ఎంతసేపటికి అక్కడి నుండి కదలకపోయేసరికి ఇక లాభం లేదు, నేనే ఏదో ఒకటి చేయాలి అనుకుని లాస్య వాళ్ళ దగ్గరికి వెళ్ళి, కావ్య కావ్య మిమ్మల్ని పిలుస్తుంది అంది సమీరాతో.
సమీరా బాబుని తీసుకుని లోనికి వెళ్తుంటే ఆమె వెనక నాయక్ వెళ్ళడానికి లేచాడు. లాస్య అతనికి అడ్డుగా నిలబడి దానితో నీకేంటి మాటలు అంది. నేను ఎవరితో మాట్లాడితే నీకెందుకు అన్నాడు నాయక్. నాకు కాకపోతే ఇంకెవరికి, నువ్వు దానితో మాట్లాడడం నాకు ఇష్టం లేదు. ఫంక్షన్కి వచ్చామా తిన్నామా వెళ్ళామా అన్నట్లు ఉండు, అంతేకాని బాబు వంకతో కనిపించిన అమ్మాయిలతో మాట్లాడావో చంపేస్తా అని అతనికి వార్నింగ్ ఇచ్చి లోనికి వెళ్ళిపోయింది లాస్య. ఏమైంది దీనికి, చిత్రంగా మాట్లాడుతుంది. నన్ను కాదనుకుని వెళ్ళిపోయిన దానికి నేను ఇంకో అమ్మాయితో మాట్లాడితే ఎందుకంత కుళ్ళుకుని కుళ్ళు అనుకుని నాయక్ కూడా లోనికి వెళ్ళాడు. అందరూ హాల్లో కూర్చుని మళ్ళీ కబుర్లో పడ్డారు. మగవాళ్ళంతా ఒక పక్క, ఆడవాళ్ళంతా ఒక పక్క కూర్చున్నారు. పెద్దవాళ్ళు వాళ్ళ హడావిడిలో వాళ్ళు ఉన్నారు. పల్లవి, మీరు మాటల్లో పడి పిల్లల గురించి మర్చిపోయారు, వీళ్ళకి అన్నం పెట్టండి అన్నారు సావిత్రమ్మ గారు. పల్లవి క్రిష్కి తినిపిస్తుంటే సమీరా చిన్నాకి తినిపిస్తుంది. లాస్య సమీరాను కోపంగా చూస్తూ కూర్చుంది. అది గమనించిన కావ్య, ఉండు నీ పని చెప్తా అని నాయక్ దగ్గరికెళ్ళి, బాబు సమీరాకి బాగా అలవాటైపోయాడు, నీకోసం కాకపోయినా బాబు కోసమైనా ఇంకోసారి ఆలోచించు అంది. ఏంటి కావ్య నువ్వనేది అన్నాడు నాయక్. నేను మాట్లాడేది నీ పెళ్లి గురించి, నువ్వు ఓకే అంటే సమీరాతో మాట్లాడతా, తను చాలా మంచి అమ్మాయి, బాబుకి తల్లిగానే కాదు నీకు మంచి భార్య భార్యగా కూడా ఉంటుంది అంది కావ్య. నాయక్ ఏదో చెప్పబోయి లాస్య ముఖం చూసి ఆమెను ఏడిపించాలనుకుని, ఓకే కావ్య నీ ఇష్టం, నీ ఫ్రెండు ఓకే అంటే నాకు ఎలాంటి అభ్యంతరమూ లేదు అన్నాడు. నాకు తెలుసు నాయక్ నువ్వు ఒప్పుకుంటావని, అన్నీ కుదిరితే ఆది పెళ్లితో పాటు నీ పెళ్లి కూడా చేద్దాం, నేను ఇప్పుడే వెళ్ళి సమీరతో మాట్లాడతా అంది కావ్య. అప్పటి వరకు సైలెంట్గా కూర్చున్న లాస్య కోపంగా నాయక్ దగ్గరకు వచ్చి అతని కాలర్ పట్టుకుని, ఏంట్రా ఊరుకుంటుంటే రెచ్చిపోతున్నా, పెళ్ళి కావాలా? పెళ్ళి నేను బ్రతికుండగా నువ్వు ఇంకో పెళ్లి చేసుకుంటే నేను చూస్తూ కూర్చుంటానా? నిన్ను దాన్ని కూడా చంపి పరేస్తా అంది కోపంగా. నువ్వు చంపుతావని వెయిట్ చేస్తున్నాను ఇక్కడ, రా చంపు, ఎలా చంపుతావో నేను చూస్తా అని ఆమె ముందుకు రెండు అడుగులు వేశాడు నాయక్ అంతే కోపంగా. అతని కోపానికి జడిసి రెండు అడుగులు వెనక్కి వేసింది లాస్య. కావ్య వాళ్ళ దగ్గరికి వెళ్తుంటే కృష్ణప్రసాద్ ఆమె నాపి, కావ్య మనం వాళ్ళ మధ్యలోకి వెళ్ళడం కరెక్ట్ కాదు, వాళ్ళే ఏదో ఒకటి తేల్చుకుంటారు, నువ్వు చూస్తూ ఉండు చాలు అన్నాడు. సరే అని తలూపి ఏం జరుగుతుందా అని వాళ్ళని చూస్తూ కూర్చుంది కావ్య. ఆది, లహరి, రిషి, లక్కీ కూడా వాళ్ళనే చూస్తూ ఉన్నారు. డైనింగ్ టేబుల్ దగ్గర నుండి ఇదంతా చూస్తున్న పల్లవి బాబుని మంగమ్మకిచ్చి, సమీరా వాళ్ళ గొడవేంటో చూద్దాం, నువ్వు కూడా రా అని ఆమెను తీసుకుని కావ్య దగ్గరికి వెళ్ళింది. కావ్య ఏంటే ఇదంతా, అనవసరంగా దాన్ని కదిపావు, వీళ్ళని చూస్తుంటే పెద్ద గొడవ అయ్యేట్లే ఉంది అంది. పల్లవి చెప్పింది నిజమే అంది సమీరా. ఎహె మీరుండండి, ఇలా అవ్వాలనే కదా ఇదంతా ప్లాన్ చేసింది, చూద్దాం ఏం జరుగుతుందో అంది కావ్య. ఏంటి చూసేది, వాళ్ళని చూడు ఒకసారి, వాళ్ళిద్దరూ పందెం కోళ్ళలా పోట్లాడుకునేటట్లున్నారు అంది పల్లవి. కొట్టుకునేదాకా వెళ్తే మనమంతా ఉన్నాం కదా ఆపడానికి, ఆ స్టేజ్ వరకు రాదులే, కానీ ఆ ఈ దెబ్బకి ఆ లాస్య తెక్క అనగాలి అంది కావ్య. లాస్య సంగతి ఏమో కానీ మాకు మాత్రం మంచి ఎంటర్టైన్మెంట్ అన్నాడు ఆది నవ్వుతూ.
అక్కడ ఏమవుతుందని మాకు టెన్షన్గా ఉంటే నీకు ఎంటర్టైన్మెంట్లా ఉందా మా నాయనే అంది పల్లవి. మీరాపండే బాబు, వాళ్ళు ఏం మాట్లాడుకుంటున్నారో వినపడ చావట్లేదు అంది కావ్య చెవులు వాళ్ళ వైపే పడేసి. ఇక అందరూ సైలెంట్ అయి వాళ్ళు ఏం మాట్లాడుకుంటున్నారో వింటున్నారు. లాస్య నాయక్ ఇద్దరు ఒకరినొకరు కోపంగా చూసుకుంటున్నారు. చూసింది చాలు, ఇక మొదలు పెట్టండి అన్నాడు ఆది. అది విన్న లాస్య ఆది వైపు కోపంగా ఒక లుక్ ఇచ్చి మళ్ళీ నాయక్ వైపు తిరిగింది. రేయ్, కాసేపు కూడా సైలెంట్గా ఉండేలా లేవా అని నెత్తిపై ఒక్కటిచ్చింది కావ్య. ఏంటా చూపు, నువ్వు అలా చూస్తే భయపడతా అనుకున్నావా? ఏమన్నావు? నేను ఇంకో పెళ్లి చేసుకోవడం నీకు ఇష్టం లేదా? మధ్యలో నీ ఇష్టం ఎవరికి కావాలి? నువ్వు నా జీవితంలో ఒక చీకటి అధ్యాయం. నిజం చెప్పాలంటే నీతో ఇలా మాట్లాడడం కూడా నాకు ఇష్టం లేదు. నువ్వు చేసిన మోసాలు వీళ్ళంతా మర్చిపోవచ్చు, నేను మాత్రం మర్చిపోను. మోసంతో తాళి కట్టించుకున్నంత మాత్రాన నువ్వు నాకు భార్యవి అయిపోయావు అయిపో. అసలు మన పెళ్ళికి ఎలాంటి విలువ లేదు అన్నాడు నాయక్. నువ్వు నా భర్తవి అని నేను కూడా అనుకోవడం లేదు, కానీ నువ్వు ఇంకొకరిని పెళ్లి చేసుకోవడం కూడా నాకు ఇష్టం లేదు. నీకు ముందే చెప్పాను కదా నీ ఇష్టంతో పని లేదని, ఇక వెళ్ళి ఇక్కడి నుండి అన్నాడు నాయక్. సరే, నా ఇష్టంతో పని లేదు, కానీ నువ్వు దాన్ని పెళ్లి చేసుకోవాలి అంటే చట్టంతో పని ఉంది కదా. నన్ను కాదని నువ్వు దాన్ని పెళ్లి చేసుకోవాలనుకుంటే ఏం చేస్తానో నువ్వు ఊహించలేవు అంది లాస్య. ఇక్కడుంది నాయక్, నేను ఎవరికీ భయపడను, నీకు ఇష్టం వచ్చింది చేసుకోపో అన్నాడు నాయక్. అదంతా చూస్తున్న సరోజ గారు వాళ్ళని అలా అలానే వదిలేస్తే ఈ గొడవ ఎక్కడి వరకు వెళ్తుందో అనుకుని వాళ్ళ దగ్గరకు వచ్చి, బాబు నువ్వు కూడా ఏంటిది, అందరూ ఏమనుకుంటారు, మీరు లోనికి వెళ్ళండి, నేను దాంతో మాట్లాడతా అని లాస్య చేయి పట్టుకుని పక్కకు తీసుకెళ్లారు. అమ్మా ఏంటి నువ్వు ఎందుకు ఇక్కడికి తీసుకొచ్చావు అంది లాస్య. నువ్వు చేస్తుంది తప్పని నీకు అర్థమయ్యేలా చెప్పడానికే. మనం వచ్చిన పని ఏంటి, నువ్వు చేస్తుంది ఏంటి? ఇప్పటి వరకు జరిగింది చాలు, మళ్ళీ అతనితో గొడవలెందుకు? నువ్వు అతన్ని కాదనుకుని కదా ఇక్కడికి వచ్చావు. ఇక అతను ఎవరితో మాట్లాడితే నీకెందుకు, ఎవరిని పెళ్లి చేసుకుంటే నీకెందుకు అన్నారు. నాకు కాకపోతే ఇంకెవరికి కావాలి అంది లాస్య. అదే ఎందుకు అంటున్నా అన్నారు సరోజ గారు. ఏమో అదేంటో నాకు తెలియలేదు, నేను వెళ్తున్నా అని ఆవిడ చేయి విడిపించుకుని మళ్ళీ హాల్లోకి వెళ్ళి సమీర సమీరా దగ్గరున్న బాబుని లాక్కుని, ఈ బాబు నా బాబు, వాడు నా మొగుడు, అర్థమైందా? పిల్లాడి వంకతో వాడి దగ్గర వాళ్ళని చూస్తే ఈ లాస్య అంటే ఏంటో చూస్తావు అని అక్కడి నుండి వెళ్ళిపోయింది. లాస్య మాటలకి సమీరాతో సహా అందరూ నోలె నోరెళ్ళబెట్టారు. ఏయ్ బాబుని ఎక్కడికి తీసుకెళ్తున్నావు అని నాయక్ కూడా ఆమె ఆమె వెనకాలే వెళ్ళాడు. లాస్య బాబుని మంచంపై కూర్చోబెట్టి నాయక్ లోనికి రాకుండా వెళ్ళి డోర్ క్లోజ్ చేసింది. లాస్య మర్యాదగా డోర్ ఓపెన్ చేయి, నా బాబును నాకు ఇవ్వు, బాబుకేమైనా అయితే నిన్ను చంపేస్తా అన్నాడు నాయక్. లాస్య ఏం మాట్లాడకుండా డోర్ దగ్గర నిలబడి ఉంది. తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.